యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు మీ కుటుంబాలు అందరూ క్షేమంగా ఉంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానాలు అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. వేల మంది ప్రజలు ఆయా దేశాల్లో దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ప్రతి ఆదివారం అద్భుతమైన ఆరాధనలు ఏసెస్ఎన్లు జరుగుతున్నాయి. ఇప్పటికి వందలాది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. ఈ ఆరాధనలో మీరు కూడా రండి. రేపు ఆదివారం దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతం. మీరందరూ కూడా ఈ ఆదివారం పాలు పంపులు పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి, డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు యేసయ్య సన్నిధిలో అద్భుతమైన క్రిస్మస్ జరగబోతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, దేవుని యొక్క సన్నిధిని అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. అద్భుతమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన పేరు ఆశ్చర్యకరుడు. ఈరోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారో, నీ బ్రతుకును, నీ కుటుంబాన్ని ఒక ఆశ్చర్యకరంగా మార్చబోతున్నాడు. ఇంతవరకు ఏ ఆశ్చర్యమైన కార్యం, ఏ అద్భుతము, ఏ మేలు, ఏ మిరాకిల్ నీ జీవితంలో నువ్వు చూడలేదేమో. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడుండి వాగ్దానం వింటున్నావు? కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో కూరుకుపోయి ఒకవేళ మోసంలో పడిపోయావేమో, ఎటు చూసినా కానీ చీకటి అగాధ నిన్ను కమ్ముకుందేమో. దేవుడు అంటున్నాడు, ఆయన పేరు ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ క్రిస్మస్ నెలలో నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతున్నాడు. చాలా సంవత్సరాలుగా గర్భఫలం లేదా, ఒక ఆశ్చర్య కార్యం జరగబోతుంది. నీ వ్యాపారంలో లాస్ అయిపోయావా, ఒక ఆశ్చర్యమైన కార్యం జరగబోతుంది. ఎన్నిసార్లు ఇంటర్వ్యూకి వెళ్ళినా వెనక్కి వచ్చేస్తున్నావా, ఒక ఆశ్చర్య కార్యం జరగబోతుంది. ఎన్నిసార్లు ఎగ్జామ్స్ రాసిన పాస్ కాలేదా, ఈ రోజు ఒక ఆశ్చర్య కార్యం జరగబోతుంది. నీ పిల్లల పరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, నీ బిజినెస్ పరంగా అన్ని కోణాల్లో దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఎక్కడ ఉన్నా సరే మీరు భయపడొద్దు, ఎలాంటి పరిస్థితులను భయపడొద్దు. దేవునికి ఇస్తున్న వాగ్దానం, నేను ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతున్నాను. నీ కుటుంబంలో రక్షణ కార్యం, స్వస్థత కార్యం, అద్భుత కార్యం, ఒక ఆశ్చర్యమైన కార్యం నీ పక్షాన, నీ కుటుంబ పక్షాన జరగబోతున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని వైపు చూస్తూ నమ్మకంగా సాక్షులుగా ఆయన దగ్గర ఉండండి. దేవుడు తగిన సమయంలో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రతి కుటుంబంలో నేను చెప్తా ఉన్నాను, ప్రతి ఇంటిలో, ప్రతి కుటుంబంలో ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తున్నాడు. అప్పులైపోయావేమో, ఇల్లు లేదేమో, స్థలం లేదేమో, ఎటు తొయ్యని పరిస్థితుల్లో ఉన్నారేమో, భయపడొద్దు, ఆందోళన పడొద్దు. ఒక ఆశ్చర్యమైన కార్యం నీ జీవితంలో జరగబోతున్నాడు. రెండంతలుగా దీవించబోతున్నాడు. ఒక కొత్త క్రియ కార్యం నీ పట్ల చేయబోతున్నాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రభువా, వారందరి పట్ల ఒక ఆశ్చర్యమైన కార్యం చేస్తానన్నావు. ఎందుకంటే నీ పేరు ఆశ్చర్యకరుడు గనుక నాయన, ఈ క్రిస్మస్ నెలలో ప్రతి ఇంటిలో ఒక ఆశ్చర్యమైన కార్యము జరుగును గాక. బ్రదర్ సురేష్, నీ కుటుంబంలో ఒక ఆశ్చర్యమైన కార్యం జరుగుతున్నాయి. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఉన్నతమైన మహిమతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. సతీష్, దేవుడు బలమైన కార్యం నీ పట్ల జరిగించబోతున్నాడు. బ్రదర్ శంకర్, దేవుని యొక్క కార్యం నీ పట్ల జరగబోతుంది. సిస్టర్ ఉమా, దేవునిని దర్శిస్తున్నాడు. గొప్ప కార్యం నీ పట్ల జరగబోతుందని ప్రభు మాట్లాడుతున్నాడు. ఉన్నతమైన ఆశ్చర్యమైన కార్యాలతో నింపబోతున్నాడు. రాజకుమారి, దేవుడు తన సన్నిధితో నింపబోతున్నాడు. గొప్ప కార్యాలు యేసు నామములో నీ పక్షాన జరగబోతున్నాయి. పార్వతి, దేవుడు తన మహిమతో నింపుతున్నాడు. చాలా మంది శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మీ అందరి పట్ల ఒక ఆశ్చర్యమైన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు జరిగించును గాక. నీ కుటుంబంలో జరిగించును గాక. మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఆయన పేరు ఆశ్చర్యకరుడు గనుక మీ అందరి జీవితాల్లో ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. God bless you. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. క్రిస్మస్ సంతోషం, దేవుని యొక్క సన్నిధి ప్రసన్నతను అనుభవించడానికి రండి. రేపు ఆదివారం కుటుంబాలు కుటుంబాలుగా రండి, దేవుని యొక్క శక్తిని పొందుకోండి. God bless you.